శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to our channel N V Creation sixty nine. ఈ వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియపరచండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరిచ్చే లైకుల వలన ఈ వీడియో అనేక మందికి చేరుతుంది కనుక తప్పక లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో మా మాతంగి ముద్ర తెలియపరుస్తున్నానండి. మాతంగి మహాసరస్వతినే రాజశ్యామల అంటారు, రాజమాతంగి అంటారు, మాతంగి అంటారు. మాతంగి దశ మహావిద్యలలో ఒక విద్య. ఈ మాతంగి మాత యొక్క మంత్రాన్ని జపించిన, ఆమె యొక్క నామాన్ని స్మరించిన మనకి సకల విద్యలు లభిస్తాయి. విద్యలతో పాటు మనకి అధికారము, ఐశ్వర్యము, ప్రజా ఆదరణ, గౌరవము, అభిమానము లభిస్తుంది ఈ రాజమాతంగి వలన. ఈ మాతంగి మాతను మహాత్ములు ఎంతోమంది సేవించి సాధన చేసి తరించారు. వారికి కావలసినవన్నీ కూడా పొందారు. అంతటి తల్లి ఈ మాతంగి మాత. ఈ మాతంగి మాత లలిత త్రిపుర సుందరికి మంత్రిని, దండనాయకి వారాహిదేవి అయితే ఈమె మహామంత్రి. ఆమె అంగదేవతల్లో ప్రధానమైన దేవత ఈ మాతంగి. ఈ మాతంగిని, వారాహిని తప్పనిసరిగా ఉపాసన చేస్తారు స్త్రీ విద్యా ఉపాసకులు. అటువంటి ఈ తల్లిని మనం ఈ వీడియోలో స్మరిస్తున్నాం, ఆమెని ధ్యానిస్తున్నాం కనుక తప్పక మన కోరికలను నెరవేరుస్తుందని, మనకి చక్కని భవిష్యత్తు, ఉన్నతమైన జీవితాన్ని ఇస్తుందని మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థిస్తూ కోరుకుంటూ ఈ ముద్రను మీకు తెలియపరుస్తున్నాను. ఈ ముద్రను నాలుగు నిమిషాలు మించి చేయ అవసరం లేదండి. నాలుగు నిమిషాలు చేయొచ్చు, ఎక్కువ అయితే ఐదు నిమిషాలు చేయొచ్చు. రెండు సంధ్యలలో చేయండి. ఉదయం సూర్యోదయానికి పూర్వము, సాయంత్రము సూర్యాస్తమయం జరుగుతుండగా లేక సూర్యాస్తమయం తర్వాత సంధ్య వేళలు, ఈ రెండు సంధ్యలలో చేయండి. తప్పనిసరిగా శుచి అయి చేయండి. స్నానం తప్పనిసరి అవసరం.
ఈ లక్ష్మీదేవి కానివ్వండి, సరస్వతీదేవి కానివ్వండి, దుర్గాదేవి కానివ్వండి, మహాకాళియే దుర్గా, పార్వతి, లలిత, ఈ మాతృదేవతలను ఆరాధించినప్పుడు, ధ్యానించినప్పుడు శుచి అయి చక్కని వస్త్రాలు, ఉతికిన వస్త్రాలని కట్టుకొని పరిశుభ్రంగా చేస్తే మన శరీరంతో పాటు మనసు కూడా సహకరిస్తుంది. తద్వారా ఆ అమ్మవారి అనుగ్రహాన్ని త్వరితగతిన పొందగలుగుతాం. కనుక శుచి అయ్యి ఈ ముద్రలు వేయండి. గతంలో కూడా కొన్ని ముద్రలు చెప్పాను, శక్తి ముద్రలను. అవి చేసినప్పుడు కూడా వీలైనంత వరకు మీకు నాలుగు, నాలుగున్నర, ఐదు ఆ సమయాలు కూడా చెప్పాను. వీలైనంత వరకు స్నానం చేసి ఈ శక్తి ముద్రలు అనేది వేయడం చాలా శుభ ఫలితంగా ఉంటుందని, శుభ పరిణామం అని కూడా ఈ వీడియో ముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి. అతి సులువైన ముద్ర, మీరు మనసు పెట్టి దీనిని చేయండి. ఈ ముద్రను వేసి అమ్మవారు ఆకుపచ్చ వస్త్రాన్ని కట్టుకొని, సరస్వతీదేవి తెల్లని శరీర ఛాయిగా చెప్తారు. కానీ మనం గౌరవర్ణం, బంగారు వర్ణంతో ఆ తల్లిని మనం ధ్యానిస్తూ వీణ పట్టుకొని ప్రసన్న వదనంతో ఆమె మననే చూస్తున్నట్టు చిరునవ్వుతో మనల్ని మాతృ ప్రేమతో చూస్తున్నట్టు భావన చేస్తూ ఈ ముద్రను చేయడం వలన మనకి చాలా త్వరగా మనం కోరుకున్న ఫలితం లభిస్తుందండి. కనుక మీరు, మనమంతా కూడా, మీరేనే కాదండి, నేనైనా మీరైనా మన కోరికల్ని నెరవేర్చుకోవాలంటే ఆ తల్లి పట్ల భక్తి, విశ్వాసము, ప్రేమ కలిగి ఉండాలి. మనం ఏదైతే కలిగి ఉంటామో మనకి తల్లి నుంచి కూడా అదే లభిస్తుంది. కనుక దీనిని మీరు తప్పనిసరిగా గమనిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఈ ముద్రను మీకు చూపిస్తున్నానండి. ముద్రను జాగ్రత్తగా చూడండి. రెండు చేతులని ఇలా ముడవండి. ఒక చేతిలో ఒక వేళ్ళు ఇలా పెట్టి ఇలా ముడవండి. ముడిచి రెండు మధ్య వేలు, మిడిల్ ఫింగర్స్ ఇలా తీసి కలపండి.
కలిపారు కదా. ఈ పిడికిల్ని మాత్రం గట్టిగా బిగించకండి, చాలా వదులుగా ఉండాలి, చాలా లూజ్గా ఉండాలి. గట్టిగా బిగించాల్సిన అవసరం లేదు. సున్నితంగా పట్టుకోండి. ఈ రెండు వేలని ఇలా నిటారుగా ఉంచండి. ఈ ముద్రను తీసుకొచ్చి నాభిస్థానం అంటే మన బొడ్డు ఇక్కడ మీరు దీన్ని పెట్టండి. పెట్టి చక్కగా కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. అదేక ధ్యానంతో ఆ తల్లిని రూపాన్ని చూస్తూ మీకు వచ్చిన ఆ సరస్వతీదేవి శ్లోకాన్ని ఏదైనా చెప్పుకోవచ్చు, లేదా ఓం శ్రీ మాతంగి దేవ్యై నమః అనుకోండి, లేదా ఓం శ్రీ రాజమాతంగి దేవ్యై నమః అనుకోండి. నాలుగు నిమిషాలు సరిపోతుంది. ఇది గమనించండి. పదవ తరగతి చదువుతున్న పిల్లల నుంచి అంటే పదిహేనేళ్ళు వచ్చిన పిల్లలతో మాత్రమే ఇది చేపించండి. అంతకంటే చిన్న పిల్లలతో ఇది వద్దు. మీకు నాభి దగ్గర ఈ ముద్ర ఎలా ఉంచాననేది ఒకసారి చూడండి. నాభి చూడండి. ఈ నాభి స్థానంలో ఈ ముద్రని ఇలా ఉంచండి. ఉంచి చక్కగా కళ్ళు మూసుకొని ఆకుపచ్చ వర్ణంలోని చీరను కట్టుకొని వీణను పట్టుకొని బంగారు ఛాయితో ఆ తల్లి మనల్ని చిరునవ్వుతో ప్రసన్న వదనంతో తదేకంగా మనల్ని చూస్తున్నట్లుగా భావన చేస్తూ ఈ ముద్రను మీరు నాలుగు నిమిషాలు సాధన చేయండి. ఉదయం నాలుగు నిమిషాలు, సాయంత్రం నాలుగు నిమిషాలు సరిపోతుంది. మీరు ఈ ధ్యానంలోనే అమ్మవారిని చూస్తూ మీ కామ్యము అంటే మీ కోరిక ఏదైతే ఉందో మన తల్లిదండ్రులతో, మన స్నేహితులతో, మన తోబుట్టులతో ఎలా మాట్లాడతామో అలాగే మీరు మనస్ఫూర్తిగా ఆ తల్లికి చెప్పండి. మనం చెప్పే ప్రతి మాట ఆమె వింటుంది, మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ ముద్రను సాధన చేసి మీ కోరికను తప్పక నెరవేర్చుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఆ తల్లి మీకు సకల ఐశ్వర్యాలు, ఉన్నత పదవులు ఇచ్చి మిమ్మల్ని మనల్ని కూడా ఆశీర్వదిస్తుందని కోరుకుంటూ స్వస్తి.